రారాజు మల్లయ్య ఏనాడు చూసినా నిజావతరం మీద పోతుంటే అడవిలో మెడలమ్మ కళ్ళతో చూస్తున్నదాట. ఒరే అయ్యయ్యో ఓ భగవంతా, మరి ఏనాడు చూసినా నా భర్త నరుడు అనుకున్నా నారాయణ ముట్టున్నాడా నాకు తెలియదు. మరి దేవుడు అందరిలో నేను చెప్పాల పాలు చేసిన నా భర్త మల్లయ్య నన్ను కాదని ఇంకో ఆడదాని కొరకు వెళ్ళిపోతున్నాడు ఆయన. మరి నేను ఏం చేయాలి, ఎక్కడ పోవాలి, నేను కులం తెచ్చిన పిల్లలు కాకపోతే నా భర్తను ఎందుకు మళ్ళీ ఎవరితో చెప్పుకోవాలని. మరి నేను అత్త మామ తెచ్చిన పిల్లలు కాకపోతే కులం తెచ్చిన పిల్లలు కాకపోతే ఆనాడు మెడలమ్మో నా భర్త మళ్ళీ నన్ను తీసుకొని రావంగా నా చిన్నత్త గంగదేవి లేదా, నా గంగదేవి నాకు ఏనాడు నాకు లగ్గమైనప్పుడు నా గంగదేవి లేదా, చిన్నత్త గంగదేవి చెప్తా కొడుకు మళ్ళీ ఎందుకు మలుపుమంటా అని అమ్మవారు బాల మెడలమ్మ కోసం ఐదేళ్ళ హారతి పట్టుకొని పదివేల బొమ్మ తెచ్చుకుని అత్త గంగదేవి, ఓ అత్త గంగదేవి ఎక్కడ పోతే శంకుపోయిన బిడ్డ జలివీర మాత మారపోయిన బిడ్డ మా చెత్త గంగదేవి రావరావే ఓ గంగా, రావరావే ఓ గంగా, రావరాని బిడ్డవే బ్రహ్మసారి బిడ్డవే, శంకుపోయిన బిడ్డవే, జల వీరమాతవే మారబోయిన బిడ్డవే నా సత్యా గంగమ్మ రావే రావే ఓ గంగా ఎక్కడల్లా ఉంటివే ఓ అత్త గంగమ్మ నా యత్త గంగమ్మ నీ కొడుకో మల్లయ్య, నీ కొడుకో మల్లయ్య, నన్ను కాదానేమో. ఓ అత్త గంగదేవి ఎక్కడ పోతే అత్త, ఓ అత్త గంగదేవి నువ్వు ఎక్కడ పోతే అత్త, మరి నన్ను కాదా నీ కొడుకు మల్లయ్య మరో ఆడదాని కొడుకు వస్తుండే అత్త గంగమ్మ. అత్త గంగదేవి ఎక్కడ పోతే అత్త, అత్త నేను గిగ్గ పెట్టాక బాగా మెడలో పిలుపునైనా. మరి ఆ తల్లి గంగదేవి చేరు పడుతున్నాయట. ఓ రామ రామ ఆనాడు సేవా తల్లి ఏనాడు సేవా బాల మెడలో పిలుపునైనా గంగదేవి చేరు పడగానే తల్లి గంగదేవి ఉత్సవం గంగలకి ఏనాడు బుద్ధి బుద్ధి వంగినట్టు అమ్మవారు గంగదేవి ఆయనాడు సహా కొడుకు వల్ల ఏ రామ తెచ్చినాడు గంగవాడు ఏర వచ్చింది గంగదేవి. మరి వచ్చాడు కొడుకుడు కళ్ళతో అడుగుతున్నాడు, నా కొడుకు ఎక్కడ వెళ్ళిపోతున్నాడు పడతాను కానీ ఓ కొడుకు వల్ల ఎక్కువ ఎరింగ పోతున్నాడు హయ్యో వాడు తట్టుకొని గదన బొమ్మ తట్టుకుని గాతల్లి గంగదేవి. మరి దిగ నా కొడుకును బయటకు వచ్చిన కొడుక మల్లయ్య అనుకున్న కారణం నా తల్లి గంగదేవి. అయ్యో ఓ కొడుకా మల్లయ్యో, ఓ కొడుకా మల్లయ్యో, నా కొడుకా మల్లయ్య, అయ్యయ్యో నా కొడుకా, రాయే రాయే నా కొడుకా, దయగల్లా నా కొడుకా, పాలివాడు పట్టేనా మగవాడే వచ్చాడా, ఆపదేవి వచ్చారా, సపదేవి వచ్చారా, పర్వతాల కొల్లురా, పర్వతాల కొల్లురా, దూరం నా కొడుకా, నువ్వల్లా దిగినా, అయ్యయ్యో నా కొడుకా, నా కొడుకా వల్లయ్యో, నాతోనే చెప్పవురా, ఓ కొడుకా వల్లయ్యా, జగల్లా నా కొడుకా, కొడుకా మల్లయ్య, పర్వతాల గుళ్ళ మీద బాల మేడల కొల్లాలు ఆడుకునే కొడుకా మల్లయ్య, నువ్వు ఎందుకు పర్వతాల గుళ్ళ మీద నాగల్ల కొడుకా.
ఎందో దూరకు నా కొడుకా, అయ్యయ్యో నా కొడుకా, నా కొడుకా మల్లయ్యో, నా తోడి చెప్పవురా, ఓ కొడుకా మల్లయ్యో, ఏగల్లా నా కొడుకా. అమ్మా గంగదేవి నా కొడుక మల్లయ్య పర్వతాల గుళ్ళ మీద బలియవారి పిల్ల బాలమేడలమ్మ తోడిన కొడుకో, ఎండిగవ్వ వేదము పడిగవ్వ దూరము బాలగవ్వ దూరమురా కొడుకో. పొద్దేడు పంజాలు మాపేడు పంజాలు వాడుకున్నాడు నా కొడుక మల్లయ్య పర్వతాల గున్నది ఎందుకు పోతున్నారు కొడుక మల్లయ్య? నీకు ఆపదే వచ్చిందిరా కొడుక, నీకు సంపదే వచ్చిందిరా కొడుక మల్లయ్య అని నీ నోట మాట పలికిన అమ్మ గంగదేవి. అమ్మా గంగదేవి, ఓయమ్మ గంగ మారే నాయమ్మ గంగ మారే, ఓయమ్మ గంగ మారే నాయమ్మ గంగ మారే. ఇక చెప్పుతున్న మాటలు చెవునందుకునే పెట్టావు, అనబోయే మాటలు నువ్వు ఆలకించావు. ఓయమ్మ గంగ మారే నాయమ్మ గంగ మారే. కొడుకొచ్చిన కోడలైనా గాని నీ కోడలు మేడలమ్మ నన్ను అనరాని మాటలు అన్నదే ఓయమ్మ గంగమ్మ. ఒరే నువ్వు గొల్లోడా, అమాసగా అయిపోతావురా, పుణ్యానికి పుట్టిపోతావురా. నా అన్నగల్ల పాతకం తలిగింది, నా అన్నగల్ల ఉసు తలిగింది గొల్లోడా. నా అన్నగల్లను ఏడు కర్రె కుక్కలు చేసినావు, మలవ గుంటలు చేసి మలవ గుంటల్లో పాలు పోసినావు. నా అన్నగల్ల చేయరాక లింగాలు వచ్చి నీ కాళ్ళ మీద పడ్డాయి, అందుకో నీకు కుడికాలు కుట్టాలు వచ్చింది, ఎడమ కాలు బండి వచ్చింది గొల్లోడా. అమ్మా గంగదేవి, నాకు అటువంటి ఏనాడు కనుక పిచ్చ గుంటలు పిల్లలు ఇదాట, గంగెత్తుంది గట్టేదాట, ఆవు ఎట్టిది నాకు సైర వేయదాట, గుంటిది నాకు గాలి దాపదాట, తొంటిది నాకు చెయ్యి ఊపదాట. అదే పటికి సంసారం చేస్తున్నా కదా, ఇంకో కార్యం అయితే ఏడుగురికి వెళ్ళబోవు నాట. అమ్మా గంగదేవి, కుడికాలు కుట్టాలున్నది నాకు, ఎడమకాలు అంటున్నదే, ఈపుల గూడున్నదే, గూడు మీద రాసుకుంటుందా?
కొడుకా, లేదురా లేదురా, మంచిగా ఉంది. లేదురా, అసలే లేదు, లేదు కొడుకా.
నీ కోడలు మేడల మనరాని మాటలు అన్నది కాబట్టి దానికి తగ్గ ఏడు ఇమ్మల సంతి దేవాలే. సదర మండపాల కాడ రెండు సదర చల్లకవ్వాలి వాది చల్ల గుంతల కాడ సాగి పంచాలు పెట్టిస్తున్నాని దాని కొరకు సందు కొరకు పోతున్నానే.
కొడుకా, పోతున్నావా కొడుకా?
ఆ
తెలిసో తెలియక రెండు మాటలు అన్నందుకు నువ్వు అట్లా అలిగిపోతున్నావా? ఆడిదాని మాటలకు
తెలుసో తెలియకనో
అన్నది అన్నంత మాత్రం నువ్వు ఆడిదాని మాటలకు అలిగిపోతావా రా?
అవు అయి తెలుసో తెలియకనో మొగన్ని అరే ఇటురే అంటారా?
అరే అది తెలుసు కొంత తెలియదు కొంత.
చెప్పురా. అవురా అవురా బివురా అంటారా?
ఇక బాగా ప్రేమ ఉంటే అన్నదారా?
తెలిసి తెలియక మాట్లాడినా అది అది
ఆ కోడలి నాకు తెలియదు, చిన్నది అది పోనీ నీకేమరికా?
అది ఏందనుకున్నావు? ఈతలు పడ్డ ఆడిది, అదే ఇద్దరు పడ్డ ఆడిది అంటున్నా.
ఏయ్ ఇద్దరు పడ్డారా కొడుకా? ఆడి మాటలు అలిగిపోతున్నావు, కరెక్ట్ కాదురా, వద్దురా.
లేదు, అవసరమే లేదు. అది నన్ను నుచ్చువాడ గొల్లాడ నీకు పిచ్చగుండే పిల్లని గంగది ఉంది గట్కేది అన్నది. దానికి తగ్గ సంతని తెచ్చే చూపిస్తా నేను పోతన్నా
అరే నిన్ను అట్లా అన్నదా?
అన్నది.
ఓల ముంగట అన్నది చెప్పమని ఒకటి ఏమన్నది?
ఇగో ఇంతమంది సాక్ష్యం అనలేదు అవ్వా. నాకు అన్నదా గంగెత్తుంది కట్టుకేదనే పిచ్చగుండే పిల్లని అన్నది. నాకు వాట్సాప్లో ఎవరు షాటింగ్ చేయరు అన్నారు, ఇన్స్టాగ్రామ్ లో రిక్వెస్ట్ పెట్టి అన్నారు. ఏ మెసేజ్ కూడా చేయదట నాకు అన్నది.
అది కాదురా, నువ్వు దాని ముంగడికి ఇట్లా నువ్వు ఏమన్నా ఏకశాఖలు చేసినావా?
అగో ఆడదాని గుణం దొంగులుకోవాలి. దాన్ని అన్నగాళ్ళకు వాపిన, అయ్యకు వాపిన, అవ్వకు వాపిన, తోడబుట్టిన బాంధువులకు వాపిన, మరి అది మొగడంటే ప్రేమ ఉన్నదా లేదా తెలుసుకుంటామా అని ఒక్క కుడికాలు కుట్టాలి ఎడమకాలు వండి ఇట్లా గూని గూని రాస మీద తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం కట్టుకున్నాను అంతే.
కట్టినవా? మరి కట్టింది కట్టేవరా నీ భార్యనే కదరా.
అగో పెళ్ళం గుణం దొంగలుకోవద్దుల్లా. ఆడళ్ళ మీద మొగళ్ళకు ఉండాలి, మొగళ్ళ మీద ఆడళ్ళకు ఉండాలి. ప్రేమలే అమ్మా.
ప్రేమలా? అరే నువ్వు ఆ రూపంగా పోతే అది ఏ ముసలోడు అనుకున్నా తిట్టింది, కానీ నువ్వు నీతో పోవాలి, నిన్ను దగ్గర తీసుకోపోతాడు
అయితే తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం మీద పోయినందుకు అట్లా తిట్టింది.
అట్లా తిట్టింది. ముసలోడు కావద్దు అనుకో, నువ్వు అనుకో మెచ్చి నేను పూజలు ఆడితే సేవలు చేస్తే నేను లోపలికి లోపలికి దొరకపోతుంది.
ఇట్లా పోతే ఇదే రూపకంగా పోతే నన్ను లోపలింటి లోగిల తోలుకుపోయి బంగారు శివాల గద్దె మీద కూర్చుండబెట్టి, శివాల గద్దె మీద కూర్చుండబెట్టి నాకు పొద్దేడు పూజలు మాపేడు పూజలు కడుతుంది అంటున్నావు.
అవునవును.
అమ్మ గంగదేవి, ఓ అమ్మ గంగమ్మ, ఇదే తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం తిరిగి నేను పర్వతాల గుళ్ళ మీదకి నేను పోతా. ఇట్లా నేను నిజ అవతారం కొద్ది పోయిందనుకో, నిజంగానే శ్రీశైలం మల్లికార్జున వచ్చింది అనుకుంటది, తీసుకుపోయి శివల్ల గద్దె మీద కూర్చుని పెడుతుంది మేడలమ్మ. అది లెక్క కాదు. ఆడ భార్యకు భార్య గుణవంతురాలు కావాలి. భార్య గుణవంతురాలు అయినా అడవిలో ఎట్లా ఉండాలంటే
ఎట్టున్నారా?
భార్య గుణ గుణవంతురాలైన భార్య మరి మాత్రమైననేమి సన్యాసి భర్త అయితే సంఘ జోలలు మొయ్యలు అన్నారు. భర్త మూతికి పుండు ఉడితే బొజ్జాన భోంచేసిన దాని ఆడి అన్నారు. ఇవాళ నేను మంచిగా ఉన్నాడు నన్ను భర్త అని ఆదియేసుడు కాదు. ఒకవేళ రేపగల నేను తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అయినాడు మంచాన వడ్డనాడు కూడా నన్ను అరుసుకోవాలి, దాయిగా దగ్గర తీసుకోవాలి, మంచాల కాడికి కంచాలు అందియాలి. అదే దాని గుణం నేను దొంగలుకుంటానే అమ్మా గంగదేవి. ఈ నిజారూపకంగా నేను పోతున్నా అది నన్ను తీసుకుపోయి వాళ్ళ గద్దె మీద కూర్చుని పెడుతుంది. లేదు అదే తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం తిరిగి నేను దాని ముందరికి పోతా.
ఒకవేళ మళ్ళా అదే మాట ఇట్లా అన్నదనుకుని తప్పకుండా దానికి తగ్గ సంతని తీసుకొని వస్తా.
ఆ
ఇలా కన్న తల్లి మాటను నేను కడదార్చేవోను అమ్మా గంగదేవి, నీ మాట నేను తప్పక వింటనే గంగమ్మ, నీ మాట మీద నేను వెనకకు మర్రిపోతానని రారాజు మల్లయ్య.
ఆ పోతా నా మాట విని వెళ్ళిపోరా.
ఎప్పటోలే కదా తొంభై ఏళ్ళ పెద్ద మనిషి వేషం కట్టుకున్నాడు భగవంతుడు రారాజు మల్లన్న. ఏడు వంకల మంగదుడు కోలబట్టుకోని భగవంతుడు మల్లన్న. అయ్యో దేవరాజు మల్లన్న, దేవుడు మల్లన్న, అయ్యో దేవరాజు మల్లన్న, దేవుడు మల్లన్న, అయ్యో రాజు బయలు ఎల్లేనే రాజు మల్లన్న, బయలు ఎల్లేనే రాజు మల్లన్న, అయ్యో పర్వతాలలో గుండూరా రాజు రామ, అయ్యో గుల్ల బేడి కత్తాడే రాజు మల్లన్న, అయ్యో గుల్ల మీదే కత్తాడే రాజు మల్లన్న. అద్దవరం దూరంకేలే పర్వతాల రారాజు మల్లయ్య పర్వతాల గుళ్ళు ఏనాడు ఎక్కుతున్నాడో, అద్దవరం దూరంకేలి రారాజు మల్లయ్య పర్వతాల గుళ్ళు ఎక్కుతుంటే పర్వతాల గుళ్ళ మీద బంగారు దుమ్ముడియల ఊగుతున్నది మేడలమ్మ. అచ్చేటి రారాజు మల్లయ్య కళ్ళ చూస్తున్నది మేడలమ్మ.
భగవంతుడు రాజు మల్లయ్య కదే అవసరమే మళ్ళీ ఏనాడు మళ్ళీ తన గురి మీద వచ్చేవారు కల్లా అమ్మవారు మేడలమ్మ తురుముటి ఎల వేడు ఎల ఉత్తర మేడలమ్మ కళ్ళతో వస్తున్నాయి. గానాడు పోయిన గొల్లోడు మళ్ళీ వస్తున్నాడు అని మరి రారాజు మళ్ళీ వచ్చే రాకడ ఎదురుగా పోతున్నాను. గానాడు కూర్చుని ఆడివాళ్ళ మేడలమ్మ మరి దిక్కుమంది లేచింది. గానాడు ముచ్చుడు గొల్లోడు పోత పోతా అని చెప్పి మళ్ళీ పోయిన పడ్డానికి మళ్ళీ వస్తున్నాడు అని. ఒరే గొల్లోడా, ఒరే గొల్లోడా, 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 పోత పోత వాడిదా గొల్లవాడు, గొల్లవాడు. ఒరే గొల్లోడా, పోత పోతా అన్నావు, మళ్ళీ బయలు అన్నాడు, మళ్ళీ వస్తున్నావు గొల్లోడా. నీకు అప్పుడే ఎప్పుడైనా గొల్లోడా, నీకు ఎవరు పిల్లలు లేదా గొల్లోడా, నా మాట వినవురా గొల్లోడా. ఎట్టున్నారా గొల్లోడా, నువ్వు ఎక్కడ నీ ఎక్కడ ఎక్కడ గొల్లోడా అని చెప్పి కానాడు వెళ్ళమ్మా. దొరబడ దొరబడ గొల్లవాడు, గొల్లవాడా. దొరబడ నాటువాడు గొల్లవాడు, గొల్లవాడా. ఒరే గొల్లోడా, పోతా పోతా అని మళ్ళీ పోయిన మళ్ళీ వస్తున్నావురా.
నీకు మళ్ళీ వచ్చాక నీ ముఖం ఎట్లున్నదిరా? మోహన్ ఎక్కువైన ఆడదానికి మళ్ళీ వస్తున్నారా గొల్లోడా? నీ పెట్టుకునే నాకు పెట్టుకున్నా మూల కూర్చొని నీకు నన్ను పెట్టకపోతున్నా గొల్లోడా? నేను పోతా నేను పోతా అని పోతుంది, మళ్ళా పోతా పోతా అని చెప్పి గదే పైన వాడిని మళ్ళీ వస్తున్నావు. ఏ నీకన్నా ఎక్కువ తెస్తా నేను, సంతులు తెస్తాను పోతున్నారా?
పోత పోతనన్న గొల్లోడా మైల పొల్లవండి పైలవండి దగ్గర వచ్చినావు.
మళ్ళీ వచ్చినావు అందుకే వచ్చినావు, పొయ్యిలో ఉండే ఆడ.
నల్ల మొగ పాడుకోన్నా నేను నీ మొగననే మాటలేనా?
మరి అట్లనే ఉంటుంది.
అయి
నల్ల మొక్కడు కాకపోతే తెల్ల మొక్కమోడా?
పోతనన్న గొల్లోడా పొయ్యిల వండడానికి వచ్చినావు.
మోహన్ ఎక్కువైన ఆడదానికి వచ్చినావు.
నాకు ఓలు పిల్లలు ఇత్తలేరే
ఇయ్యరు నాకు ఎరికే, నేను చెప్పలేనా?
మేడలమ్మా.
ఏయ్ మనిషా ఏంటి చేస్తావేమయ్యా?
ఏ ఊకో
ఏయ్ బాగున్నట్టుండే మనిషి ఏంటిదయ్యా?
ఏ ఊకో
ఏయ్ అవ్వో నువ్వు ముట్టుకుంటే నాకు అంత తెలుసురా.
పోత పోతనన్న గొల్లోడా మళ్ళీ పొయ్యిల వండడానికి వచ్చినవురా? ఎందుకు కొరకు వచ్చినవురా? ఆడ మూల కూర్చోరా, నీ కుక్కకు పోసినట్టు నిన్ను గంగిపోతారంటున్నావు.
ఇక్కడ కుక్కుంటే ఆ కుక్క తోట నువ్వు కుక్క అనుకుంటా.
అమ్మ ఆ గంగదేవి నీ మాట పట్టుకొని పర్వతాల గుల్ల మీదకి వచ్చినందుకు అమ్మ గంగదేవి అది మళ్ళా గదే అనరాని మాటలు అంటుంది మేడలమ్మ. పోతనన్న గొల్లవాడు పొయ్యిల వండదానికి వచ్చినాని అనరాని మాటలు అంటుంది గంగదేవి. ఆనాడు మేడలమ్మ కళ్ళ చూసింది రాజు మల్లయ్యను, ఓరే గొల్లోడా, దుచ్చునోడ గొల్లవాడా, ఎందుకొరకు వచ్చినోర గొల్లోడ? పోతనన్న గొల్లవాడ పొయ్యిల వండదానికి వచ్చిన వార గొల్లవాడా, పోతనన్న గొల్లవాడే దాది మల పొయ్యిల వండడానికి వచ్చే దాది మల. పోతనన్న గొల్లవాడే దాది మల పొయ్యిల వండడానికి వచ్చే దాది మల. ముసలివాడి గొల్లవానికి దాదిమ్మలో మృగమంతమేమి దాదిమ్మలో. ముసలివాడి గొల్లవానికి దాదిమ్మలో నులకమంతమేమి ఎరక దాదిమ్మలో. పోత పోతనన్న గొల్లోడు పొయ్యిల వండినందుకు వచ్చిండు. నుచ్చులా గొర్రె నుచ్చుల వండే గొల్లోనికి నులక మంచం రుచి మేరక. ఆగో గొల్రా పాకరల్ల వండే గొల్లవానికి పట్టే పరుపుల రుచి గొల్లవానికి ఏమి ఎరక. అయ్యో పాకల్ల వండే గొల్లవానికి దాదిమ్మలో పట్టే పరుపుల ఏమి ఎరక దాదిమ్మలో. ఒరే గొల్లోడా, దీని మాటలు విన్నరా? నుచ్చుల వండే గొల్లోనికి నులక మాంసం ఏమెరక?
ఏమెరికా నీకు?
ఆ తెలియదు.
బామా మేడలమ్మ, ఇయ్యల్లా నువ్వు మాత్రమే రాని మాటలు అంటున్నావు మేడలమ్మ దేవి.
ఆ
ఓయమ్మ గంగదేవి, ఆయమ్మ గంగదేవి, నీ మాట పట్టుకొని వచ్చినందుకే అమ్మా మళ్ళా రాని మాట అంటది బల్యవారి పిల్ల బాలా మేడలమ్మ దేవి. ఇక నేను ఉండబోని నా తల్లి గంగదేవి, నీ మాట నేను విన్నా గాని అమ్మా దానికి తగ్గ ఏడి మల్లమ్మ ఒకరు తీసుకొని వస్తారు అమ్మా గంగదేవి. చాలా ముందుకు మూడు అడుగులేసరా రాజు మల్లన్న, చాలా ముందుకు మూడు అడుగులేసరా రాజు మల్లన్న. రాజు మల్లన్న పర్వతాల కొండ దిగుతున్నాడు రాజు మల్లన్న. పర్వతాల కొండ దిగుకుంటా నిజ అవతారం ఎత్తుకొని రారాజు మల్లయ్య ఎప్పుడు పోతున్నాడు? ఐదు యాభై వెళ్ళేరా రాజు మల్లన్న. అయ్యో ఆరు యాభై వెళ్ళేరా రాజు మల్లన్న. భగవంతుడు రాజు మల్లయ్య అదే నిజ అవతారం కట్టుకొని పర్వతాల కొండ దిగి ఆడి ఆమడ పోతున్నాడు రారాజు మల్లయ్య. ఆనాడు కనుకనే బల్యవారి పిల్ల బాల విడలమ్మ కళ్ళ చూస్తున్నది.
ఆడివారు పెడదమ్మా మళ్ళా కలుగుతూ వరకల్లా బాబా బాబా నా దేవుడు అందులో గిరాని రాని మాట అని చెప్పి ఆడివారు పెడదమ్మా. నా పోయేటి భర్త మళ్ళీ మళ్ళీ ఎక్కడికి పోయే మరి పాల నేను ఏం చెయ్యాలని కానాడు కాతల్లి పెడదమ్మా. మీరు రావంగా రావంగా కోటి వేల వద్దులు మరి ఏనాడు కోటి వేల వద్దులు అన్నగారు ఉన్నారు. కోటి వేల వద్దుల వద్దులను వేడుకుంటున్నా అని అన్న వద్దులారు అన్న వద్దులారు ఎక్కడ ఉన్నారు అన్నలారా? ఇప్పుడు కనుక మీ బావ మల్లయ్య మల్ల వస్తుండు, మీ బావ ఎక్కడ పర్వతాలు ఎక్కివని చెప్పాలి. మరి మీ బావ మల్లయ్య నన్ను కాదని వేరే ఆడదానికి నాకు దగ్గర సంతలు తీసుకొస్తున్నాడ. మరి సాటికి సంతలు తెచ్చి ఏడు కేజీలు కట్టి సంతలో పోరు పెడతాడు. సర్వ ఏది రాకపోతే సంతలో కుదిరిపున్నాడు, వెంట ఏ రాకపోతే వెంటలో కుదిరిపుతున్నాడ. అన్నలాల వద్దులాల వద్దులు ఎక్కడ ఉన్నారు కానీ ఏవాడు వెళ్ళమ్మ అన్నలాన్ని తలుచుకునే వరకల్లా కోటి వేల వద్దులు వద్దులైనా భగవంతుని వల్లయ్యా ఏనాడు అని లోపల వస్తుంటే రాజా మళ్ళీ కళ్ళలో కోటి వేల వద్దులు వద్దులైనా.
కొడువైన మధులే కొడువైన మధులు కోడివైన మద్దులు కోడివైన వద్దులైన గాని వద్దులు మద్దులు వరకొండ వృక్షాలు కళ్ళ చూస్తున్నాయి. అయ్యో మా సెల్ల మేడలమ్మ ఎన్నడు విలువరిది నా సెల్లెలు ఎందుకొరక వెళ్తున్నది ఆయన కానీ ఆడ వద్దులు వద్దులైనా గాని ఓ చెల్లె మేడలమ్మ ఏమి ఆపదచ్చి చెల్లెల వరకల్లా ఓరే అన్నలాల మద్దులారా, నన్ను తెచ్చిన గొల్లవాడు మీ బావ గొల్ల మల్లె పోయినైనా పర్వతాల గుల్ల మీద అనకనక ఒక్క మాట అన్నందుకు అలిగిపోతున్నాడు వాడు రాని రీతిగా.
నాకు దగ్గర ఏడు ఇమ్మల్ల మగవాడు చెత్తనాడు నీ బావ మల్లయ్యా. నీ బావకు అడ్డం తిరగాలిరా అన్నలాలో. నీ బావను వెనుకకు మళ్ళీ పాలేరు నీ బావను వెనుకకు మలపాలి వరకు గాని ఆడు కోటి వేల వద్దులు కోటి వేల మద్దులైనా గాని ఏడు తాడి చెట్ల పొడవు పెరుగుతున్నాయి, ఆడు అడ్డము ఆడదాళ్ళ పొడవు అవుతున్నాయి. రారాజు మల్లయ్య ఏడుతో మళ్ళీ అడ్డం వస్తున్నాయి వద్దులు మద్దులు.
ఏయ్!
ఏమైందిరా నువ్వు?
మీరెవరయ్యా?
నేను పర్వతాల కొండ మీద ఉండే రారాజు మల్లికార్జునుడి, నా పేరు సిరిశైల మల్లయ్య అంటారు. పక్కకు జరుగురా.
అయ్యో బావ నువ్వేనా? బావ నువ్వేనా?
బావా
బావ మళ్ళీ మంచిదా?
ఎవరి నువ్వు నాకు బావ బావ అంటావు?
మా బావ కాదే గుర్తుపడతలేవా?
బాంబార్ది
ఆ వద్దులు మధులు మేమే కోటి వేల వద్దులు మధులు
కోటి వేల మద్దులు కోటి వేల మద్దులు మరికొండ వృక్షాలు మీరేనా?
మేమేనే. ఏడు పోతున్నవే?
రే నేను తీర్థ కార్యానికి పోతన్నా, నా భార్య మేడలమ్మకు తగ్గట్టు ఏడు మళ్ళీ మగవాడు చెప్తున్నా అని నేను పట్టు పంజం కట్టుకొని పోతున్నా. పక్కకు జరుగుర్రా.
ఓలు నువ్వా మా చెల్లె దగ్గర సందు పెట్టావు.
ఆ చెల్లెకు గంత పరువే, నేను నీకు గంత పరువేరా.
ఆ నీ అవన్నీ మోకానికి, నీ అందానికి, నీ చందానికి మా చెల్లెనే ఎక్కువ, మా చెల్లెకన్నా ఇంకెక్కువ ఏడింతలు ఎక్కువ చేస్తావా? ఏముగా
అంటే నా అందానికి నా చందానికి అంటే ఏం తక్కువ అయిపోయింది నాకు?
ఎట్లున్నాడు చూడు, ఈ ముఖానికి కంటే మా చెల్లె కన్నా ఎక్కువే ఉన్నారు. పిల్ల దొరుకుతుందా?
వాడు అత్తడు చూడు, చికెన్ కదా బుగ్గే బుగ్గే అనుకుంటా.
వాని వాని పని అయ్యే ముందురా, వాని పని అయ్యే ముందు రోజు మూడు నాలుగు వేలేసుకుంటున్నాడు.
ఆహా అవు బావా వద్దు మా మాట విని కదా మా చెల్లె దగ్గరికి.
అరే మంచి మాటకు మరణం ఉంది, చెడ్డ మాటకు శరీరం మీద ఇంత పక్క జరుగురే.
ఏ బావా నువ్వు ఏడపోతే చూస్తావు, నువ్వు ఏడగోనియం ఈడొస్తాం, ఇటు పంగులై మీదొస్తాం, కొమ్ముల మీద పెరుగుతాం, ఏరులై కిందికి రత్తాం.
ఆ ఇట్లా పోతా, ఇగో ఇట్లా పోతా, ఇగో మీదికి పోతా, కిందికే పోతా. అయితే ఇట్లా పోయినా ఎట్లా పోనీయరా?
ఎట్లా?